హలో హాయ్ అందరికీ, welcome to Narahari.Revathi YouTube channel. ముందుగా మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. టుడే ఈరోజు ఫ్రైడే కాబట్టి టుడే మా ఇంట్లో స్పెషల్ ఉంది. ఏం లేదు, ఫ్రైడే కాబట్టి స్పెషల్ చేస్తున్నాము. దమ్ బిర్యానీ, దమ్ చికెన్ బిర్యానీ చేస్తున్నాను ఇంట్లోనే. అలాగే మటన్ కర్రీ. మా ఇంట్లో బిర్యానీ అంటే అందరికీ చాలా చాలా ఇష్టం. మటన్ గ్రేవీ కోసమని మటన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను. చాలా రోజులైంది లాంగ్ వీడియో తీయాలి తీయాలి అంటే ఏం తీయాలో అర్థం కావడం లేదు. అందుకోసమని జస్ట్ ఇలా ఇంట్లో ఈరోజు వెరైటీగా ఉంది కదా అని దమ్ బిర్యానీ ఎలాగో చేస్తున్నాను కదా అని లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పటి వరకు నాకు 2K subscribers వచ్చారు. ఇంతవరకు నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేశారు కదా, వాళ్ళందరికీ thank you so much అండి పేరు పేరున. ఇకపైన కూడా నా ఛానల్ని ఇలాగే మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనకి టేస్ట్ చూసే టైం వచ్చేసింది. దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా ఉంది, ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఏ వీడియో పెట్టాలా తెలియక ఇలా ఇంట్లో ఉన్న వెరైటీ వీడియో పెట్టేస్తున్నాను. ఇంట్లో చేసిన వెరైటీ ఐటమ్, వెరైటీ అయితే ఏం లేదులేండి, అందరు చేస్తారు చికెన్ బిర్యానీ. అంటే మా ఇంట్లో చేశాను కదా చికెన్ బిర్యానీ, అందుకోసమని పెట్టేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంతసేపు వీడియో నేనే తీశాను, ఇప్పుడు నా కొడుకు తీశారు వీడియో. ఎట్లా తీయాలనో తెలియదు, అంతా ఏం చేద్దాం, అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే ధన్యవాదాలు. Thank you so much అండి అందరికీ. బాయ్.